ఉన్నత స్థానంలో ఉండి ఇట్లాంటి సమాజం గురించి ఆలోచించడం ఆర్టిస్టులు చేయాల్సిన పని అది. ఈ మొత్తం మార్కెట్ కల్చర్ ఇది. నువ్వు కొననివి కొనిపిస్తది, నిన్ను కోతిగా చూపిస్తది. నువ్వు తిననివి తినిపిస్తది, నీకు తిమ్మిరి నెక్కిస్తది. నీకు ఇయర్ ఫోన్ల చెవుల పెట్టి, ఆ ఇయర్ ఫోన్ల చెవుల పెట్టి ఇననివి ఇనిపిస్తది. ఇననివి ఇనిపిచ్చి నీ ఇంటిని మరిపిస్తది. ఒడిపిల్లు, గునిగలు, ఇడిసలు, బలసాక, తుంగ, ముస్తేలు, తూటి కూర, తాటి తీగలు, దేవదారు, లేతాకులు, బొద్ది కూర, ఈత, అలసంద కందులు, మినుములు, వెబ్బట్లు, రాగులు, కొర్రలు. నీ తిండి మొత్తం అట్పై పిజ్జా, బర్గరు, మెక్డొనాల్డ్స్ ఏదో ఒకటి తెప్పిస్తుంది. నువ్వు తిననివి తినిపిస్తది, నిన్ను తిమ్మిరి నెక్కిస్తది. చూడకూడనివి చూపి సుక్కల సూచిస్తది. అద్దాల అంగడి మాయ. దాని సూపుకు నరుని బతుకు బొంగరమై పాయరో అద్దాల అంగడి మాయా. నీకు వద్దు, ఇవన్నీ వద్దనుకున్నావు అనుకో, నువ్వు తాళం వేసుకున్నా అది గాలం వేస్తదన్నా. ఉన్నత స్థానంలో ఉండి ఇట్లాంటి సమాజం గురించి ఆలోచించడం ఆర్టిస్టులు చేయాల్సిన పని అది. ఈ మొత్తం మార్కెట్ కల్చర్ ఇది. నువ్వు కొననివి కొనిపిస్తది, నిన్ను కోతిగా చూపిస్తది. నువ్వు తిననివి తినిపిస్తది, నీకు తిమ్మిరి నెక్కిస్తది. నీకు ఇయర్ ఫోన్ల చెవుల పెట్టి, ఆ ఇయర్ ఫోన్ల చెవుల పెట్టి ఇననివి ఇనిపిస్తది. ఇననివి ఇనిపిచ్చి నీ ఇంటిని మరిపిస్తది. ఒడిపిల్లు, గునిగలు, ఇడిసలు, బలసాక, తుంగ, ముస్తేలు, తూటి కూర, తాటి తీగలు, దేవదారు, లేతాకులు, బొద్ది కూర, ఈత, అలసంద కందులు, మినుములు, వెబ్బట్లు, రాగులు, కొర్రలు. నీ తిండి మొత్తం అట్పై పిజ్జా, బర్గరు, మెక్డొనాల్డ్స్ ఏదో ఒకటి తెప్పిస్తుంది. నువ్వు తిననివి తినిపిస్తది, నిన్ను తిమ్మిరి నెక్కిస్తది. చూడకూడనివి చూపి సుక్కల సూచిస్తది. అద్దాల అంగడి మాయ. దాని సూపుకు నరుని బతుకు బొంగరమై పాయరో అద్దాల అంగడి మాయా. నీకు వద్దు, ఇవన్నీ వద్దనుకున్నావు అనుకో, నువ్వు తాళం వేసుకున్నా అది గాలం వేస్తదన్నా.